గుండె జబ్బులు, హార్ట్ అటాకులు విపరీతంగా ఎందుకు పెరుగుతున్నాయి ఈ మధ్య అనే దాని మీద పిట్స్బర్గ్ స్కూల్ ఆఫ్ మెడిసిన్ వాళ్ళు రీసెంట్గా ఒక స్టడీ రిపోర్ట్ ఇచ్చారండి. ప్రోటీన్ మన బాడీలో మనకి అవసరమైన దానికంటే ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటున్నాం కదా, ఈ ప్రోటీన్ ఫ్యాట్ కింద రకరకాలైన దరిద్రాల కింద కన్వర్ట్ అయిపోయి మెటబాలిజం పడిపోవడానికి, బాడీ వెయిట్ పెరిగిపోవడానికి, ఓవరాల్గా హెల్త్ నాశనం అయిపోవడానికి intake protein intake excess protein intake కారణం అవుతోంది అంటున్నారండి. ఎక్కడుంది ఇలాంటి ప్రోటీన్ అంటారా? మీకు తెలిసిందే, మీట్, ప్రాసెస్డ్ మీట్ కానీ రెడ్ మీట్ కానీ, అంటే మటన్ అండి. అలాగే పౌల్ట్రీ, ఇక ఎలా తింటారో మీకు తెలిసిందే. మంచి బాడీ బిల్డింగ్ చేసేవాడు, బాగా వర్కౌట్ చేసేవాడు తింటే పర్లేదు, కానీ మామూలు వాళ్ళు రోజుకు అంత తినాల్సిన అవసరం లేదండి. మన బాడీ వెయిట్ చూసుకొని అందులో ఒక కిలోకి ఒక గ్రామ్, అంటే నేను యాభై కిలోలు ఉంటే యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఆ తీసుకునే ప్రోటీన్ కూడా లీన్ ప్రోటీన్ ఉంటుందండి. ఫిష్ దగ్గర నుంచి మంచి.